సరే దశకం చేస్తాను. నాలుగు సైజు కూడా ఇద్దాం అనుకున్నాను సార్, వద్దులే అని చెప్పి మానేశాను సార్.
ఏంటి సార్?
వద్దులని కాదు ఇది సార్, మీకు కూడా తెలియదు. డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యే రాజీనామా చేశారు సార్ రోజుల్లో. అందులో మా తండ్రి గారు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, వారు రాజీనామా చేశారు సార్. ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేశారు, ఎంతోమంది రైతులు భూములు దానం చేశారు సార్. ఐదు వందలు వెయ్యి ఇచ్చారు సార్ ఎకరాకి. పేద రైతులండి, దేనికోసం ఇచ్చారు సార్? మా పిల్లలకు ఉద్యోగం వస్తాయని చెప్పి ఆశపడి ఇచ్చారు సార్. ఆ రోజుల్లో అమృతరావు గారు ఆమరణ చేస్తే సార్ డైలీ రిలే ఫాస్టింగ్ ఉండేయండి. మా తండ్రి గారు కాకుండా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక రోజు నన్ను టెస్ట్లో కూర్చోబెట్టారు సార్ ఆ స్టీల్ ప్లాంట్ కోసం. అటువంటిది ప్రైవేట్ పరం చేస్తుంటే బాధ కలిగి ప్రధానమంత్రి గారు కూడా ఉత్తరం రాశాను సార్. తప్పండి అయ్యా, ఆలోచించండి అయ్యా, న్యాయం కాదండి అయ్యా రాశాను సార్. అవి చేయమన్నా సరే మూడు ప్రజల కోసం చేయమన్నా సార్, మాకు మా కోసం మా కుటుంబం కోసం మూడు చేస్తా అని చెప్పేసి ఆన్ పేపర్ ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు ఆంధ్రాకు వచ్చి మీటింగ్ అనౌన్స్ చేస్తే తప్పనిసరిగా మీ సర్వే చేస్తాను. అది నూట డెబ్బై ఐదు పోటీ చేస్తేనండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమించండి అయ్యా, మీ పిలుపు నేను తిరస్కరిస్తున్నాను చెప్పుకుంది సార్, చెప్పుకుంది ఒప్పిందినండి రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం. వారు
నిన్నటి మొన్నటి వరకు కూడా నాకు సలహాలు ఇచ్చారు, ఇప్పుడు అందరూ వైసీపీలోకి వెళ్ళిపోయారు, ఇప్పుడు అక్కడ సలహాలు ఇవ్వగలరని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నాడు. దానిపై
నేనేమి సలహా ఇవ్వలేదు సార్. ఆ సినిమా యాక్టర్తో ఈ రోజుకి నా ముఖం చూడలేదు ఆయన. సినిమా అన్నట్లు నా ముఖం వారు చూడలేదు, ఆయన ముఖం నేను చూడలేదు సార్. ఇంతవరకు ఎప్పుడు మాట్లాడుకోలేదు సార్. అయ్యా నేను సలహా ఇవ్వలేదు సార్. ముఖ్యమంత్రిగా అన్ని సలహా ఇస్తాను సార్, నా తోచిన సలహా ఇస్తాను సార్. ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఏమైనా ఇస్తాను సార్, చెప్తాను సార్. చెప్పి మంచి పరిపాలన అందించడం కోసం, అయ్యా రామరాజ్యం స్థాపించడం కోసం ముప్పై సంవత్సరాలు వాళ్ళ సీట్లో ఉండేలాగా, ముప్పై సంవత్సరాల పాటు ఈ ముఖ్యమంత్రి సీటు కోసం ఎవరు చూడకుండా ఉండేలాగా సవాల్ ఇవ్వాలని ఆలోచనతో ఉన్నాను సార్. ఆలోచన ఉన్నాయి సార్, ఇస్తాను సార్.
కాపు.